అవిద్య అంటే ఆత్మ గురించి తెలియకపోవడం. ఒక్క ముక్కలో చెప్పాలంటే అవిద్య అన్నది ఎందుకు అది అవిద్య అయింది? బ్రహ్మ విద్య లేకపోవడం, ఆత్మ విద్య లేకపోవడం, ఈ రెండు లేకపోవడమే అవిద్య. ఈ రెండింటి గురించి తెలిస్తే అందరికీ ఆత్మ విద్య బ్రహ్మ విద్య తెలుసుకుంటే ఇక దుఃఖం ఎందుకు ఉంటుంది? మనం తెలుసుకున్నాం, సృష్టిలో ప్రతి జీవిలోని ఆత్మ ఉంది, ప్రతి జీవి ఆత్మస్వరూపులే. మరి సృష్టి అంతా పరమాత్మమయమే. ఈ సృష్టిలో ఈ బ్రహ్మాండాలన్నీ ఎన్నో లోకాలు, ఎంతో సృష్టి, ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్మ చైతన్యంతోనే నడుస్తుంది అని తెలుసుకుని గ్రహించడం బ్రహ్మ విద్య అయితే, ఆత్మ అంతటా ఉంది అని తెలుసుకోవడం ఆత్మ విద్య. అందుకే ప్రతి వాళ్ళు ఆత్మ విద్య బ్రహ్మ విద్య తెలుసుకోకపోతే దుఃఖంలోనే ఉంటారు అని మహాత్ములు చెప్తారు. మీకు ఎన్నోసార్లు నారద మహర్షి బ్రహ్మ విద్య తెలుసుకోనప్పుడు దుఃఖంతో ఉన్నాడు. ఎప్పుడైతే సనక సనందాదుల దగ్గర బ్రహ్మ విద్య నేర్చుకున్నాడో అప్పుడు బ్రహ్మర్షిగా ఎదిగి మరి దుఃఖం లేని స్థితికి చేరాడు. ఆత్మ గురించి తెలుసుకున్న వాళ్ళకి, ఆ విద్య వచ్చిన వాళ్ళకి, ఆ బ్రహ్మ విద్య నేర్చుకున్న వాళ్ళకి దుఃఖమే ఉండదు. అందుకే మొట్టమొదటి కారణం పతంజలి ఏం చెప్పాడు అంటే, ఈ ఆత్మ గురించి తెలియకపోతే ప్రతి వాళ్ళు ఈ అవిద్యలో ఉండి ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటారు.